K B R news కి స్వాగతం.
మీడియా ప్రతినిధులకు నమస్కారం. మన దేశానికి వెన్నుముక గ్రామ పంచాయతీలు. మన దేశానికి పార్లమెంటు ఎట్లాదో, మన రాష్ట్రానికి శాసనసభ ఎట్లాగో, మన గ్రామ పంచాయతీలకి రాజ్యాంగబద్ధ గ్రామ సభలు అట్లాంటివి. దేశానికి పార్లమెంట్లో మన పార్లమెంట్ సభ్యులు అక్కడ హాజరై తమ వాదనలు వినిపిస్తే, తన సూచనలు, తన అభిప్రాయాలు తెలియజేస్తే, అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి మన నియోజకవర్గం తరపున సమస్యలన్నీ అక్కడ సభ్యులు గ్రామ పంచాయతీ ఓటర్లు. ఈ ఓటర్లందరూ కూడా గ్రామ సభలు ఏవైతే మనకి రాజ్యాంగబద్ధ గ్రామ సభలు నాలుగు ఉంటాయో ఆ నాలుగు గ్రామ సభల్లో వాళ్ళు పాతి ప్రాతినిధ్యం వహించి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేసే అవకాశం ఉన్న ప్రధానమైన గ్రామ సభలు. అలాంటి గ్రామ సభలు మనకి రాజ్యాంగం కల్పించి డెబ్బై మూడు డెబ్బై నాలుగు నడుస్తుంది. కానీ నేటికి కూడా ఈ గ్రామ సభలు సక్రమంగా నిర్వహించే పరిస్థితి ఎక్కడా లేదు అనడానికి మూడు విధాలుగా అసలు యాక్చువల్గా మూడు అంచెల్లో ఈ కార్యక్రమాన్ని గ్రామ సభల సక్రమ నిర్వహణానికి మూడు అంచెల కార్యక్రమం ఉంటుంది. ఒకటి జిల్లా స్థాయిలో అధికారులు, అక్కడ డిపిఓ గారు, డిఎల్పిఓ గారు, వారు ఈ యొక్క డైరెక్షన్స్ పూర్తిగా కింద స్థాయికి ఇవ్వాలి. అలాగే మనకి మండల స్థాయిలో ఎండిఓ గారు, అలాగే పంచాయతీ విస్తరణ అధికారి ఈఓపిఆర్డి గారు, వీళ్ళు పూర్తిగా కింద స్థాయి అధికారులకి ఏదైతే గ్రామ పంచాయతీ కార్యదర్శులకి వీరు డైరెక్షన్స్ ఇవ్వాలి. అలాగే ఇక ఆఖరిగా గ్రామ సభ సక్సెస్ కావడానికి పూనుకోవాల్సింది గ్రామ పంచాయతీ సర్పంచ్, అలాగే ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి. వీళ్ళందరూ కూడా సక్రమంగా పనిచేస్తేనే గ్రామ సభ సక్రమంగా నిర్వహణ జరుగుతుంది. దాని ద్వారా దేశానికి ఆ గ్రామానికి మేలు జరుగుతుంది. కానీ ఈరోజు చూస్తే ఏదే రోజులు ముందుగానే మనకేం చేయాలి, గ్రామ సభ షెడ్యూల్ విడుదల చేయాలి. కానీ మనకి రేపు ఫస్ట్ గ్రామ సభ ఈ నెల పద్నాలుగున అంబేద్కర్ గారి జయంతి రోజు నుంచి జరగాల్సి ఉన్నాయి. మేము మా యొక్క ఓటర్ అక్షరాస్యత వేదిక తరపు నుండి మేము నాలుగో తారీఖున డిపిఓ గారికి, మన జిల్లా డిపిఓ గారికి వెంకటేశ్వర గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అయ్యా, గతంలో గ్రామ సభలో చాలా ల్యాప్సెస్ ఉన్నాయి, ఆ ల్యాప్సెస్ అన్నింటినీ మీరు పూర్తి సక్రమంగా నిర్వహించడానికి మీరు ప్రయత్నం చేయండి అని మేము తెలియజేశాం.
ఆయన తప్పనిసరిగా చర్య తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆచరణకు వచ్చేసరికి ఏడో తారీఖు లోపు ప్రతి ఈ జిల్లాలో ఉన్న ఇరవై ఏడు మండలాల మండలాల్లో గ్రామ సభ షెడ్యూల్ విడుదల చేయాలి. కొన్ని మండలాల్లో విడుదల చేసినట్టు ఏంటి, కేవలం వారం రోజుల పాటు గ్రామ సభ షెడ్యూల్ విడుదల చేయాల్సి వస్తే కేవలం ఒక్కరోజే చీపురుపల్లి మండలానికి సంబంధించింది ఇది ఒక్కరోజే మొత్తం గ్రామ సభ షెడ్యూల్ అంతా విడుదల చేశారు పద్నాలుగో తారీఖుని. అలాగే ఎస్కోట మండలానికి వచ్చేసరికి మూడు రోజులు షెడ్యూల్ వేశారు. మిగతా మరి మండలాల పరిస్థితి ఏంటనేది ఆప ఆగమ్య గోచరంగా ఉంది. అలాగే వీళ్ళు విడుదల చేసింది కూడా ఎవరికి తెలియజేయాలి? గ్రామ పంచాయతీలో ఉన్న ఈ జిల్లాలో ఉన్న ఓటర్లందరికీ తెలియజేయాలి. తెలియజేయాలంటే ఏంటి మార్గం? మీడియా ముఖంగా తెలియజేయాలి. కానీ ఎక్కడా కూడా అటువంటి దాఖలా దాఖలాలు కనబడలేదు. నేను ఇప్పటి వరకు పేపర్లు చూస్తున్నాను, ప్రధాన పేపర్లు అన్నీ చూశాను. ఇంతవరకు ఒక గ్రామ ఒక మండలం నుంచి కూడా ఇదిగో మా మండలాన్ని మీడియాకు తెలియజేసిన పాపానికి ఎక్కడ కనబడలేదు. కాబట్టి మీరు కోరుతుంది ఏంటంటే ముందుగా మీరు గ్రామ సభ షెడ్యూల్ విడుదల చేయండి. జిల్లాలో ఉన్న అన్ని మండలాలు ఇరవై ఏడు మండలాల తాలూకు ఈఓ పిఆర్డీలు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఇమీడియట్గా గ్రామ సభ షెడ్యూల్ వేసి ఆ గ్రామ సభ షెడ్యూల్ కాపీల్ని మీడియా ద్వారా విడుదల చేయాలని మేము కోరుతున్నాం. రెండోది, ఈ గ్రామ సభ ప్రధానంగా జరగడానికి ప్రధాన కారణం ఇంకొక అంశం ఏంటంటే, ఏదైతే గ్రామ గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారులు ఉంటారు, ఇరవై తొమ్మిది అంశాలకు సంబంధించిన గ్రామ అధికారులు ఉంటారు. ఆ అధికారులు వారం రోజుల ముందుగానే వారు గతంలో చేపట్టిన కార్యక్రమాల పురోగతి, అలాగే వచ్చే మూడు నెలల కాలంలో మీరు ఏం చేపడతారనేది ప్రగతి నివేదికలు గ్రామ సభలో విడుదల చేయాలి. ఈ యొక్క ప్రగతి నివేదికలు గ్రామ కార్యదర్శి తీసుకోవాలి, ఆ అధికారుల ద్వారా తీసి సేకరించాలి వారం రోజుల ముందే. కానీ అటువంటిది ఏది కనబడటం లేదు. అలాగే గ్రామ ఏదైతే గ్రామ సభ ఉందో స్టాట్యూటరీ గ్రామ సభ, ఆ రోజు పూర్తిగా వీడియో తీయాలి. ఆ రోజు రికార్డ్స్ అన్నీ మెయింటైన్ చేసి మూడు రికార్డులు ఉంటాయి, మూడు రికార్డులు, ఒకటి సంతకాలు రిజిస్టర్ రిజిస్టరు, రెండోది ఎజెండా రిజిస్టరు, మూడోది తీర్మానం రిజిస్టర్. మూడు రిజిస్టర్లు మనం వాళ్ళు మెయింటైన్ చేయాలి ఆ గ్రామ సభలో. అలాగే మొత్తం వీడియో అంతా తీయాలి, తీసి అది మన రాష్ట్రానికి పంపించాలి. కానీ ఇదంతా పడాలని మీ ప్రతిసారి ఇప్పుడు పుష్కర కాలం అవుతుంది, పన్నెండేళ్ళు అవుతుంది మనకి గ్రామ సభలు అమల్లోకి వచ్చి. ఇంకా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి, లేకపోతే ఇంకా ఈ సంబంధిత శాఖ పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి, లేకపోతే ఇంకొకరు చెప్పాలి ఇంకొకరు చెప్పాలని అధికారులు ఇంకా మే మేనమేసాలు లెక్కించడం చాలా బాధాకరమైన విషయం విషయం. మీరు మీ మీ యొక్క ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది మీరు చేయకుండా ఇంకా మీరు దా దాపరికాన్ని పెట్టడం మంచిది కాదని మేము ఓటర్ అక్షరాస్యత వేదిక నుండి మేము కోరుకుంటున్నాం. మేము ఇంకొక విషయం ఏంటంటే, రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఆ రోజు ఎంతో కీలకమైన రాజ్యాంగం రచించింది ఆయన. మనకే నేరుగా పంచాయతీ పాలనలో భాగస్వాములు కావడానికి ఓటర్లకు అవకాశం కల్పించారు ఆయన. అటువంటి మహానుభావుడికి ఆ రోజు అందరూ కూడా నాయకులే, ప్రజాప్రతినిధులు ఏంటి, అధికారులు ఏంటి దండలు వేసేసి ఆయన ఘన నివాళులు అర్పించడం కాదు. మనం చేయాల్సింది రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయడం. రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు